మీకు విషయం తెలుసా? యూనివర్సిటీ ఆఫ్ సదరన్ కాలిఫోర్నియా శాస్త్రవేత్తలు తెలిపిన విధానంగా చిన్న పిల్లలకి షుగర్తో తయారైన తీపి వస్తువులు తినిపించడం వల్ల చిన్న వయసులో చాలా అనారోగ్య సమస్యల పాలవుతున్నారు పిల్లలు. అంటే పిల్లలు అల్లరి మాన్పించడానికో, స్కూలుకు వెళ్ళడానికో, చదువుకోవడానికో, ప్రతిదీ ఏదో ఒక దానికి పిల్లల్ని అల్లరి చేయకుండా చదువుకుండా ఉండడం కోసం చాక్లెట్ తినిపిస్తాను, ఐస్ క్రీమ్ తినిపిస్తాను, ఇంకేదైనా స్వీట్స్తో తయారైన తినిపిస్తానని వాళ్ళకు చెప్తూ వాళ్ళతో పాటు మనం కూడా తింటున్నాము. కాబట్టి ఇలా చిన్న వయసులో 2 నుంచి 4 సంవత్సరాల లోపు పిల్లలకు ఇలాంటి ఈ తీపి వస్తువులు తినిపించడం వల్ల చాలా అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. చిన్న వయసులోనే షుగర్ రావడం, బీపీ రావడం, జీర్ణ వ్యవస్థ సరిగ్గా పనిచేయకపోవడం, తర్వాత గుండె సమస్యలు రావడం, ఇలాంటివి చాలా మట్టుకు ప్రపంచ దేశాలలో ఉన్న ప్రతి ఒక్క కంట్రీలో వీళ్ళు పరిశోధన చేసి చెప్పారు. కాబట్టి ఇలాంటి చిన్న వయసులో ఉన్న పిల్లలకి మనకు తెలియకుండా ఏది ఒక చిన్నది చాక్లెటో ఐస్ క్రీమో అనుకుంటాం, కానీ ఇలాంటి చిన్నవి తినిపించడం వల్ల వాళ్ళకు చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. అవి తినడం ద్వారా చదువు పైన శ్రద్ధ ఉండకపోవడం, నీరసంగా ఉండడం, సరిగ్గా నిద్రమత్తులో ఉండడం, పిల్లలు చాలా తక్కువ వయసులోనే బరువు పెరగడం, ఇలాంటి సమస్యలు తలెత్తుతున్నాయి. కాబట్టి ఒక బ్రిటన్లో 1953 సంవత్సరంలో ఒక యుద్ధం జరిగినప్పుడు అక్కడ ఈ షుగర్ను రేషన్ పద్ధతిలో ఒక కుటుంబానికి చాలా తక్కువ మోతాదులో మాత్రమే షుగర్ అక్కడ ప్రభుత్వం ఇచ్చింది. ఆ గ్యాపులో పుట్టిన పిల్లలను పరీక్ష చేస్తే 68 నుంచి 75% పిల్లలు ఆరోగ్యంగా ఉన్నారు. అప్పుడక్కడ ఆ ప్రభుత్వం బ్యాన్ చేసిన సంవత్సరంలో ఈ తీపి వస్తువులు ఏవి కూడా అక్కడ బ్రిటన్లో దొరకలేదు. ఆ సమయంలో పుట్టిన పిల్లలు 68 నుంచి 70% పిల్లలు హెల్తీగా, ఆరోగ్యంగా, ఫిట్గా ఉన్నారు. దాని తర్వాత విపరీతంగా మళ్ళీ ఈ షుగర్తో తయారైనవన్నీ అక్కడ ప్రభుత్వం మళ్ళీ ఓపెన్ చేసిన తర్వాత పుట్టిన పిల్లలకు వీళ్ళకు 70% అనారోగ్య సమస్యల్లో తేడా కనిపించింది. కాబట్టి ఇలాంటివి తినకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క తల్లిదండ్రి పైన, ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల పైన ఉన్నది. పిల్లల ఆరోగ్యం జాగ్రత్త. దాంతోపాటు మన పెద్దవారం కూడా రోజువారీ ఆహారంలో 8% కంటే ఎక్కువ చక్కెరతో తయారైన క్యాలరీస్తో కూడుకున్న ఆహారాన్ని తినడం తగ్గించుకుంటే చాలా మంచిది. అసలు షుగర్ మానేయడమే చాలా మటుకు ఒక వయసు వచ్చిన తర్వాత 20-25 సంవత్సరాల వయసు తర్వాత కంప్లీట్గా షుగర్ మానేసిన వాళ్ళకి చాలా హెల్తీగా ఉంటారు. షుగర్ అనేది చాలా అనారోగ్య సమస్యలకు మూల స్తంభంగా ఉంది కాబట్టి కాస్త చూస్తూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని నాకు తోచిన చిన్న ఇన్ఫర్మేషన్ చెప్పడం జరిగింది. Thank you all.